హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే పప్పు చింత చిగురు కర్రీ ఎలా చేయాలో చూసేద్దాము. మీలో ఎంతమందికి పప్పు చింత చిగురు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. చాలా ఈజీగా సింపుల్గా చేసేయచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చిన్నప్పుడు బాగా చేసుకొని తినేవాళ్ళు కదా. సో ఈ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా దీనికోసం కందిపప్పు అయితే తీసుకున్నాను. దీన్ని బాగా వాష్ చేసుకోవాలి. అదేవిధంగా చింత చిగురు కూడా తీసుకున్నాను. దీన్ని కూడా బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసి పెట్టుకున్న కందిపప్పులోకి అయితే వాష్ చేసి పెట్టుకున్న చింత చిగురుని కూడా వేసి చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కందిపప్పులను చింత చిగురు వేసుకోవాలి. అదేవిధంగా ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ అయితే తీసుకున్నాను. నేను రెండు టొమాటోస్ అయితే వేసాను. అదేవిధంగా ఆనియన్స్ కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. నెక్స్ట్ చిల్లీ కూడా వేస్తున్నాను. చిల్లీ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం పసుపు వేస్తున్నాను. అదేవిధంగా కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ చిల్లీస్ వేసాం కాబట్టి కారం చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత పప్పు బాయిల్ అవ్వడం కోసం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అయితే ఇప్పుడు యాడ్ చేయడం లేదు. పప్పు బాయిల్ అయిన తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేస్తాను. ఈ విధంగా వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా పప్పు అనేది బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ పప్పు పోపు పెట్టుకోవడం కోసం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. దీనికోసం కరివేపాకు, పోపులు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చి తీసుకోవాలి. చూడండి, పప్పు అయితే బాయిల్ అయిపోయింది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంది. బాయిల్ అయిన తర్వాత దీన్ని స్మాష్ చేసుకోవాలి. పప్పు గుత్తితో స్మాష్ చేసుకోవచ్చు, అదేవిధంగా గరిటెతోనైనా స్మాష్ చేసుకోవచ్చు. నేను సాల్ట్ వేయలేదు కదా ఫస్ట్, ఇప్పుడు వేస్తున్నాను. సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఈ విధంగా సాల్ట్ వేసిన తర్వాత పప్పు అంతటిని బాగా స్మాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ పప్పుని కుక్కర్లో నుంచి వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి, పప్పు చింత చిగురు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Simple and easy methods diet recipes అయితే వస్తూ ఉంటాయి. కామెంట్ చేయండి ఎంతమందికి కావాలో. ఈ విధంగా పోపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు సామాన్లు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు మొత్తాన్ని పట్టుకెళ్ళి పప్పులో అయితే వేసుకోవాలి. ఫైనల్గా పప్పు చింత చిగురు అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Please subscribe my channel friends. Okay, bye. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి.